హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Vijayawada జిల్లా Vijayawada సిటీ నుంచి ABHISHEK గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Vijayawada జిల్లా Vijayawada సిటీ నుంచి ABHISHEK గారు అయితే మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీకి చెందినటువంటి ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. టాప్ క్వాలిటీ పుంజు అండి ఇది. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి రసంగి పూల లేదా కోడి చూపు రసంగి అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు రసంగి పూల అయినా పిలవచ్చు, లేదంటే కోడి చూపు రసంగి అని కూడా పిలవచ్చు అని చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారండి. డబుల్ బాడీ పుంజుగా చెప్తున్నారండి ఇది. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే 23గా ఉంటుంది చెప్తున్నారు ఫ్రెండ్స్. 23గా దీనికి హైట్ చెప్తున్నారు. బరువు వచ్చేసి 5 కేజీలు చెప్తున్నారండి. 5 కేజెస్గా దీనికి వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక వయసు వచ్చేసి 14 నెలల వయసుల పుంజుగా చెప్తున్నారండి. 14 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ రసంగి అంటే కోడిచూపు రసంగి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 15,000 రూపాయలు చెప్తున్నారండి. 15,000 రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారు. 15,000 రూపాయలు చెప్తున్నారండి ఈ పుంజు యొక్క ధర. ఈ ధర కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ Vijayawada చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే కృష్ణా జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే ఫోటోలో వీడియో కన్నా లైవ్లో చాలా బాగుంటుంది చెప్తున్నారండి. అలాగే మీరు అంటే మనం పెట్టే ధరకి ఆ క్వాలిటీకి ఆ ధరకి ఈక్వల్గా ఉందా లేదో చూసుకోవాలంటే కనుక డైరెక్ట్గా వెళ్ళి మాత్రం చూసుకోవాలి. అప్పుడే మీకు సాటిస్ఫై అవుతారండి. మనం పెట్టే ధరకు ఆ క్వాలిటీ ఉందా లేదో చూసుకుని. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు ఎండాకాలం తగ్గి కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ వర్షాకాలంలో కూడా ట్రాన్స్పోర్ట్ ఇంకా ఎక్కువ ఇబ్బంది అవుతుందండి. కాబట్టి దయచేసి మీరు ఏదైనా అంటే ఈ పెద్ద పెద్ద కోళ్ళు కొనేటప్పుడు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటేనే బాగుంటుంది మా ఉద్దేశం. అంతేకాకుండా మనం ఒకవేళ నచ్చి ఆ పుంజుని ధర మాట్లాడుకొని ఓకే అయిన తర్వాత మనతో పాటు సేఫ్టీగా మన ఇంటికి తెచ్చుకోవచ్చండి ఆ పుంజుని. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని మాత్రం ప్రయత్నించండి. నేనైతే ABHISHEK గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి పూర్తిగా మీరు అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.